ఎలక్ట్రిక్ కారు కొనాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే కేవలం కారు లుక్స్ మాత్రమే కాదు, దాని గుండెకాయలాంటి బ్యాటరీ గురించి కూడా తప్పకుండా తెలుసుకోవాలి. మన దేశంలో టాప్ ఈవీ బ్రాండ్స్ అయిన టాటా, ఎంజీ మరియు మహీంద్రా ఉపయోగిస్తున్న రకరకాల బ్యాటరీల అసలు రహస్యం ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా టాటా మోటార్స్ విషయానికి వస్తే, వీరి దగ్గర పంచ్ ఈవీ, నెక్సాన్ ఈవీ మరియు సరికొత్త కర్వ్ ఈవీ వంటి పాపులర్ మోడల్స్ ఉన్నాయి. ఈ కార్లలో టాటా ఎక్కువగా లిథియం ఐరన్ ఫాస్ఫేట్ అంటే LFP బ్యాటరీలను వాడుతోంది. రేంజ్ విషయానికి వస్తే పంచ్ ఈవీ సుమారు నాలుగు వందల ఇరవై ఒకటి కిలోమీటర్లు, నెక్సాన్ ఈవీ నాలుగు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు మరియు కర్వ్ ఈవీ ఏకంగా ఐదు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల వరకు రేంజ్ ఇస్తాయి. వీటి బ్యాటరీ లైఫ్ సుమారు పది నుండి పన్నెండు ఏళ్లు ఉంటుంది. ఇక ఎంజీ కంపెనీలో విండ్సర్ ఈవీ మరియు జెడ్ఎస్ ఈవీ మోడల్స్ ఉన్నాయి. విండ్సర్ ఈవీ సుమారు మూడు వందల ముప్పై ఒకటి నుండి నాలుగు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. జెడ్ఎస్ ఈవీ నాలుగు వందల అరవై ఒకటి కిలోమీటర్ల వరకు వెళ్తుంది. వీరి బ్యాటరీ రీప్లేస్మెంట్ ఖర్చు సుమారు ఏడు నుండి ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. మహీంద్రా తన కొత్త మోడల్స్ బీఈ సిక్స్ ఈ మరియు ఎక్స్ఈవీ నైన్ ఈ కోసం ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన BYD Blade Battery టెక్నాలజీని ఎంచుకుంది. ఈ బ్లేడ్ బ్యాటరీ ఎంత సేఫ్ అంటే దీనికి మేకుతో రంధ్రం చేసినా ఇది మండదు, పేలదు. అందుకే దీనిని వరల్డ్ సేఫెస్ట్ బ్యాటరీ అంటారు. రేంజ్ పరంగా చూస్తే Mahindra BE సిక్స్ ఈ ఏకంగా ఆరు వందల ఎనభై రెండు కిలోమీటర్ల భారీ మైలేజీని ఆఫర్ చేస్తోంది. అలాగే ఎక్స్ఈవీ నైన్ ఈ ఆరు వందల యాభై ఆరు కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. సరళంగా చెప్పాలంటే టాటా మరియు ఎంజీలో ఉండే సాధారణ బ్యాటరీలు పది ఏళ్లు మన్నితే, ఈ కొత్త బ్లేడ్ బ్యాటరీ పదిహేను ఏళ్లపైన పనిచేస్తుంది. బడ్జెట్లో మంచి రేంజ్ కావాలంటే టాటా మరియు ఎంజీ, అదే అల్టిమేట్ సేఫ్టీ మరియు లాంగ్ రేంజ్ కావాలంటే బ్లేడ్ బ్యాటరీ ఉన్న మహీంద్రా బెస్ట్ ఆప్షన్. మరి మీరు ఏ బ్రాండ్ ఈవీని ఎంచుకుంటారు? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.